ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ఆయుర్వేద వైద్యరత్న డాక్టర్ బాలకిషన్ గారు. Hello doctor.
Hello అమ్మ.
డాక్టర్, చాలా మంది పొద్దు పొద్దున్నే పరిగడుపున అలోవెరా తీసుకుంటుంటారు. అది బీపీ, హార్ట్ అటాక్స్ కంట్రోల్ చేయడానికి అవి తీసుకుంటారు.
ఎస్,
నిజంగా అది ఎంతవరకు పనిచేస్తుంది?
ఈ అలవేరా పనిచేయడం అనేది కొన్ని కొన్ని రకాల వ్యాధులపైన పనిచేస్తుంది. అది వచ్చేసి ఎందుకు పనిచేస్తుంది అనేది తెలుసుకోవాలి అక్కడ.
ఓకే.
ముఖ్యంగా aloe vera juice కానీ, గుజ్జు కానీ, క్రీమ్స్ కూడా ఈ మధ్య తయారవుతున్నాయి.
అవును.
కొన్ని కొన్ని రకాల సోప్స్లో, సబ్బుల్లో, ఒంటికి బాత్ సోప్లో కలిపేస్తున్నారు దాని తాలూకు గుజ్జు అలాంటివి ఎక్స్ట్రాక్ట్స్.
అవును.
అంటే ఏంటి ఇక్కడ ఆగిపించేది? ఫేస్ క్రీమ్స్లో అలవేరా కలుపుతున్నారు, బాత్ సోప్స్లో కలుపుతున్నారు.
ఉంటుంది. అవును. కలుపుతున్నారు.
అంటే అర్థం ఏంటి? బాత్ సోప్ ఒంటికి పెట్టుకుంటాము, ఫేస్ క్రీమ్లు కూడా మొహానికి ఒంటిపైన పెట్టుకుంటాము.
అవును.
అంటే చర్మానికి పనిచేస్తుంది అని తెలుస్తుంది, చెప్పకనే చెప్తుంది.
అవును.
సో ఇంకొకటి దానికి అద్భుతమైన గుణం ఏంటి అంటే కొన్ని రకాల మలినాలను తీసేస్తుంది. డర్టీ పార్టికల్స్, చర్మం పైన ఎక్కడైనా డర్టీ పార్టికల్స్ ఉంటే తీసేస్తుంది.
అదే. ఓకే.
దానికి అమోఘమైన గుణం ఉంది అది అలవేరాకి, కలబందకి. పూర్వకాలంలో ఏదైనా మనకి ముళ్ళు మేకు కుచ్చుకొని విరిగిపోతాయి, లోపల తీయాలంటే ఆగుపించు, డస్ట్ బాగుండి.
అవును. అవును. అవును.
అలాంటప్పుడు ఏం చేసేవాళ్ళం, కలబంద కాస్త తీసేసి వేడి చేసేసి నార్ తీసి దానికి పెట్టేస్తే ఉదయం కల్లా పాదం మొత్తం తెల్లగా స్క్రీన్ అనమాట, ఇట్లా అద్దం పెట్టి చూసినట్టుగా కనబడేది, తెల్లగా చిన్న మరకుండా కనబడేది.
ఓకే.
అలా ముళ్ళు ఎక్కడుంది కనిపెట్టేసి తీసేవాళ్ళం పూర్వకాలం. అంటే ఏంటి, పూర్తిగా క్లీన్గా అవుతుంది అని అర్థం. అక్కడ కలబంద ఎందుకు పనిచేస్తుంది అంటే డస్ట్ పార్టికల్ని తీసేస్తుంది, క్లీన్ the particular organ, ఆ ఏరియాని క్లీన్ చేస్తుంది అంతే.
అవును. డస్ట్.
ఇక మీరు అడిగినట్టు ఇందాక బీపీ ఇంకేదో Heart attacks control చేస్తుంది అని ఒక రకమైన అపోహ మాత్రమే.
Heart attack.
అది పనిచేస్తుందని ఎక్కడా లేవు, శాస్త్రీయంగా దాఖలాలు లేవు.
Okay.
ఓన్లీ కొంతవరకు గైనిక్ డిజార్డర్స్లో aloe vera juice ఎక్స్ట్రాక్ట్ కలుపుతాం కొన్ని మందుల్లో, permitted that to be minute particle, కొంతవరకే కలుపుతాం.
Okay.
అది కొన్ని రకాల గైనిక్ మెడిసిన్స్ తయారు చేస్తున్నప్పుడు అలవేరా వాడుతుంటాం. అంతేకాని నిర్దిష్టంగా బీపీకి పనిచేస్తుంది లేదా హైపర్ టెన్షన్స్కి పనిచేస్తుంది, అలాగే హార్ట్ అటాక్స్కి పనిచేస్తుంది అనేది అపోహ మాత్రమే.
ఓకే.
కొంతకాలం క్రితం చాలా చోట్ల ఒక రకమైన ఫోబియా లాగా aloe vera juice అమ్మేవాళ్ళు.
అవును.
ఇప్పుడు అమ్ముతున్నారు, చాలా తక్కువ, చాలా తక్కువ.
అవును. ఇప్పుడు అమ్ముతున్నారు.
ఒక రకమైన ఫోబియా లాగా దాదాపు రాష్ట్రం అంతా అగుపించింది.
అవును.
ప్రతి షాప్లో aloe vera juice కనబడేది. అలా aloe vera juice అన్నింటికీ పనిచేస్తుందని వాడు రాస్తాడు.
అవును.
కడుపు నొప్పికి, ఎసిడిటీకి, ఇంకా దేనికో అని.
మోకాళ్ళ నొప్పికి.
కానీ అది ఎంత మాత్రం కరెక్ట్గా కాదు, అపోహ మాత్రమే పర్ఫెక్ట్గా చెప్పొచ్చు. వాళ్ళు అంటే జస్ట్ బిజినెస్ స్ట్రాటజీ కోసం పెట్టారంతే.
ఓకే.
ప్రత్యేకంగా చెప్పాలంటే వీటికి అసలు పనిచేయదు. ఏది ఇందాక చెప్పిన మోకాళ్ళ నొప్పులకు కానీ, కడుపులో నొప్పికి కానీ, వారే ఇందాక మనం పైన చెప్పుకున్న మరీ ముఖ్యంగా హార్ట్ అటాక్స్కి, బీపీకి పనిచేయదు.
ఓకే.
ఎంతసేపు ఎక్స్టర్నల్ ఆర్గాన్స్, స్కిన్ డిసీజెస్కి ఎక్కువగా పనిచేస్తుంది, అది చెప్పొచ్చు.
Okay. Skin disease. Okay.
అలా వాటికి మాత్రం వాడచ్చు.
Okay.
Mild rough particle మేము కొన్ని మెడిసిన్స్లో కలుపుతాం అంతే, అంతే తప్ప డైరెక్ట్గా పనిచేయడానికి అవకాశం లేదు.
ఓకే. ఇప్పుడైనా ఒక క్లారిటీ అనేది వచ్చింది.
ఎస్.
అలోవెరా వల్ల ఓన్లీ స్కిన్కే యూజ్ అవుతుంది కానీ.
తర్వాత ఇంకొకటి కూడా గుర్తుపెట్టుకోవాలి ఇక్కడ, aloe vera juice, aloe vera cream కానీ గుజ్జు కానీ పనిచేస్తుంది అని చెప్పారు. కొంతమంది ఏం చేస్తారంటే పసుపులో పెట్టేసి కలిపేసి అలవేరా గుజ్జు ముఖానికి రాస్తూ ఉంటారు, ఓకే స్క్రబ్ లాగా.
అవును. అవును. అవును.
అలా రాయడం వల్ల ముఖం తేటగా మారుతుందని ఒక రకమైన అపోహ మాత్రమే, పూర్తిగా పనిచేయదు.
ఓకే.
దాన్ని ఏంటంటే ప్యూరిఫై చేసి సర్టెన్ మాలిక్యూల్స్ మాత్రమే కొంత క్వాంటిటీ ఫేస్ క్రీమ్లో కలుపుతారు అంతే.
ఓకే.
అది పరిగణలోకి తీసుకొని జనాలంతా కూడా ఫేస్కు ఇలా రాసేస్తుంటారు, ఫేస్ ప్యాక్ లాగేస్తుంటారు. దానివల్ల ముఖం పైన దద్దుర్లు తేలడం, చర్మం కందిపోయినట్టు అవ్వడం, కలర్ చేయకూడదు.
ఓకే. డైరెక్ట్ అప్లై చేయకూడదు. ఓకే.
అది గమనించాలి ప్రేక్షకులు.
ఓకే. కొంతమంది జుట్టుకు కూడా రాస్తారు డాక్టర్.
ఎందుకంటే ఎస్, జుట్టు కండిషనర్ లాగా పనిచేస్తుంది, కొంతవరకు జుట్టుకు పెట్టవచ్చు, సమస్య లేదు.
ఓకే. ఓకే. డైరెక్ట్ ఫేస్కి అప్లై చేయకూడదు.
ఫేస్కి మాత్రం డైరెక్ట్ అప్లై చేయదు. అప్లై చేయడం వల్ల ర్యాషెస్ రావడం, బిందులు ఏర్పడడం, ముఖం కందిపోయినట్టు అవ్వడం జరుగుతుంటుంది.
ఓకే. ఓకే డాక్టర్, మాకంటూ ఒక క్లారిటీ ఇచ్చారు. Thank you so much.
Thank you అమ్మా.
సో చూసారు కదండి, అలోవెరా అనగానే హెల్త్ బాగుంటుంది, అలోవెరా తింటే స్కిన్కి పెడితే తెల్లగా అయిపోతాము, స్మూత్ అయిపోతుంది అని ఏదేదో అంటారు. అదంతా అపోహ మాత్రమే అని డాక్టర్ అంత క్లియర్గా చెప్పేశారు. అది ఓన్లీ కొన్ని వాటికే యూజ్ అవుతుంది అని చెప్పారు. సో దానికి తగ్గ మీరు ఫాలో అయిపోండి. Thank you sir.